ఒక చిన్న గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దవాడు రామయ్య, చిన్నవాడు కృష్ణయ్య. చిన్న వయసులోనే తల్లిదండ్రులు చనిపోయారు. రామయ్య కష్టపడి పనిచేసేవాడు. కాని కృష్ణయ్య బద్ధకస్తుడు.
కాలం గడిచింది. రామయ్య ఒక మంచి స్వభావంగల మహిళ లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు. కృష్ణయ్య మాత్రం ధనికురాలైన కమలను పెళ్లి చేసుకున్నాడు.
కృష్ణయ్య, నువ్వు నీ అన్న దగ్గర ఎందుకు ఉంటావు? మా ఇంట్లోనే ఉండిపో. కాని ఒక షరతు. ఇక మీదట నీ అన్న మన దగ్గరికి రాకూడదు. ఏ కష్టం వచ్చినా ఆయనకు సహాయం చెయ్యకూడదు.
అలాగే చేస్తాను కమలా. ఇక మీదట రామయ్య దగ్గరికి వెళ్ళను.
కృష్ణయ్య కమల చెప్పిన షరతు చెప్పడానికి రామయ్య దగ్గరకు వెళతాడు.
రామయ్య, ఇక మీదట నువ్వు మా ఇంటికి రాకూడదు. ఏ కష్టం వచ్చినా నా దగ్గర సహాయం అడగకూడదు. మనం వేరువేరుగా ఉండటం మంచిది.
సరే కృష్ణయ్య, నీ ఇష్టం. నేను నీ ఇంటికి రాను. దేవుడు నీకు మేలు చేయాలి.
అలా అన్నదమ్ములు వేరుగా జీవించడం మొదలుపెట్టారు.
లక్ష్మీ, మన దగ్గర డబ్బు కూడా లేదు. మనం ఏం చేద్దాం? ఎలా బతుకుదెరువు పొందాలి?
మన ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ స్థలం చాలా పెద్దదిగా ఉంది. ఇక్కడ మనమే పంట వేసుకుందాం. మన చేతితో కష్టపడి పనిచేస్తే తప్పక ఫలితం వస్తుంది.
నిజమే లక్ష్మి, మన దగ్గర డబ్బు లేకపోయినా మన కష్టమే మన సంపద. సరే, రేపటినుంచే పొలంలో పనిని మొదలు పెడదాం.
రామయ్య, లక్ష్మి తమ చిన్న ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో వ్యవసాయం మొదలుపెట్టారు. ఒకరోజు పొలంలో పనిచేస్తూ విశ్రాంతి తీసుకుంటుండగా ఒక చిన్న పక్షి విరిగిన కాలుతో వారి దగ్గర పడింది.
రామయ్య, పాపం, ఈ పక్షికాలు విరిగిపోయింది. దీన్ని నేను బాగుచేస్తాను.
మనం దీన్ని జాగ్రత్తగా చూసుకుందాం.
లక్ష్మి ఆ పక్షికి ఔషధం పెట్టి కొన్ని రోజులు జాగ్రత్తగా చూసుకుంది. చిలుక పూర్తిగా కోలుకొని అడవిలోకి ఎగిరిపోయింది. ఆ రోజు సాయంత్రం ఆ పక్షి తిరిగి వచ్చి కొన్ని విత్తనాలు రామయ్య పొలంలో వదిలింది.
ఈ విత్తనాలు చూడు, ఇవి ఏమో తెలీదు కాని మనం నాటి చూద్దాం.
అవును, మనం ప్రయత్నిద్దాం.
వారి ఇంటి ముందు కలిస్థలంలో వారు ఆ విత్తనాలను నాటారు. మరుసటి రోజు ఉదయం ఆశ్చర్యకరంగా ఆ విత్తనాలు పెద్ద పెద్ద గుమ్మడికాయలుగా మారాయి.
చూడు, ఈ గుమ్మడికాయలు ఎంత పెద్దగా పెరిగాయో! ఇంత పెద్దవాటిని నేనెప్పుడూ చూడలేదు. మన అదృష్టం మారుతున్నట్టుంది.
అవును లక్ష్మి, నిజంగా అద్భుతంగా ఉన్నాయి. కాని ఇవి ఇంత త్వరగా ఎలా పెరిగాయో అర్థం కావడం లేదు.
ప్రకృతి ఇంత వేగంగా మారదు కదా.
ఏ కారణమైనా సరే, ఇది దేవుని ఆశీర్వాదమే. ఇవన్నీ ఇంట్లోకి తీసుకెళ్లి చూద్దాం.
సరే.
వారు వాటిని తీసుకుని ఇంటిలోపలికి వెళ్లారు.
కాని జాగ్రత్తగా ఉండు. ఇవి సాధారణమైనవి కావు అనిపిస్తోంది. ముందు ఒక గుమ్మడికాయను కోసి చూద్దాం. ఏముందో.
రామయ్య, లక్ష్మి ఒక గుమ్మడికాయను కోసి చూశారు. అయ్యో రామయ్య, ఇందులో బంగారం, వజ్రాలు ఉన్నాయి.
దేవుడి దయ లక్ష్మి. మన కష్టం వల్లే ఈ వరం దక్కింది.
ఈ విషయం కృష్ణయ్య భార్య కమలమ్మకు తెలిసింది. ఆమె మనసు లోభంతో నిండిపోయింది. కమల ఆ పక్షిని పట్టుకొని రమ్మని తన పనివాళ్లకు చెప్పింది. వాళ్లు కమల చెప్పిన విధంగా పక్షిని పట్టుకొని కాళ్లు విరగొట్టి తీసుకుని వెళ్లారు. కమల దానికి ఔషధం ఇచ్చి బాగుచేసింది. పక్షి అడవిలోకి ఎగిరిపోయింది. సాయంత్రం వచ్చి విత్తనాలు వారింటి దగ్గర పెట్టి వెళ్ళిపోయింది.
లక్ష్మయ్యా, చూడు, ఆ పక్షి విత్తనాలిచ్చింది. వాటిని మనం నాటుదాం.
సరే కమలమ్మ, మనం వెంటనే వాటిని నాటుదాం.
కమలమ్మ విత్తనాలు వేసింది. మరుసటి రోజు గుమ్మడికాయలు పెరిగాయి. కమలమ్మ ఆనందంతో వాటిని ఇంట్లోకి తీసుకువచ్చి కోసింది. కాని గుమ్మడికాయల లోపల బంగారం కాకుండా పొగ మరియు దుర్వాసనతో కూడిన వాయువు బయటకి వచ్చింది.
మనిషికి నిజమైన సంపద దయ, కష్టం, సహనం. కాని లోభముంటే చివరికి నష్టం తప్పదు.